అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు మే పంతొమ్మిదవ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ఆ, ప్రాముఖ్యంగా మనం చూస్తున్నటువంటి విషయం, ఆ సంఘంలో ప్రమాదకరమైనటువంటి విషయాలను గురించి మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా నిన్నటి దినాన ఆ, స్వార్థమును గురించి, స్వార్థము కలిగి ఉండడము అది సంఘంలో ఎంతో ప్రమాదకరమైనటువంటి విషయం అని నిన్నటి దినాన ఆ రెండు తిమోతి మూడు మొదటి నాలుగు వచనాల భాగంలో మనము చూసి ఉంటా ఉన్నాం. అయితే ఈరోజు మరొక విషయాన్ని, మరొక ప్రమాదకరమైనటువంటి విషయాన్ని మనము ఈనాడు సంఘంలో చూడబోతా ఉన్నాం. అది ఆ భక్తి గల వారి ఎడల, అంటే భక్తి గల వారిగా నటనా జీవితమును ప్రదర్శించేటటువంటి వారిని గురించి ఈరోజు మనము చూడబోతాం. అటువంటి వారు మనం ఇక్కడ గమనించినట్లయితే ఆ సంఘంలో మరో ప్రమాదకరమైనటువంటి గుంపుగా మనం ఇక్కడ చూడబోతా ఉన్నాం. ఆ ప్రాముఖ్యంగా ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనము తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనాన్ని మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. ఐదవ వచనంలో మనం చూసినట్లయితే, పైకి భక్తి గల వారి వలె ఉండియో దాని శక్తిని ఆశ్రయించని వారునై యుందురు, ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. ఈ విషయాన్ని స్పష్టంగా మనం గుర్తించాలి. కాబట్టి ఈనాడు దేవుని యొక్క శక్తిని దేనికి పరిమితము చేస్తా ఉన్నారు అనేటటువంటి విషయాన్ని గనక ఇక్కడ స్పష్టంగా ఆలోచించినట్లయితే, పైకి భక్తి గల వారుగా ఉంటున్నట్లుగా నటించి, ఇక్కడ మనము గుర్తించాల్సినటువంటి విషయం, ఆయనకు ఉంటున్నటువంటి ఆ శక్తిని గుర్తించినటువంటి వారుగా, ఆశ్రయించినటువంటి వారుగా అక్కడ ఉండటము ఎంతో ప్రమాదకరమైనటువంటి విషయం అని ఇక్కడ మనం గుర్తించాలి. ఇక్కడ మనం ఆలోచించినట్లయితే దేవుడు తన విషయంలో ప్రతి విశ్వాసి దగ్గర నుండి లేదా ప్రతి వ్యక్తి దగ్గర నుంచి కోరేది అంతరంగంలో ఉండేటటువంటి సత్యమును ఆయన కోరేటటువంటి దేవుడు. కానీ ఇక్కడ బాహ్యంగా నువ్వు కనపరిచేటటువంటి ఆ భక్తి జీవాన్ని, భక్తి జీవితానికి దేవుడు మంత్రముగ్ధుడైపోతాడు అని అనుకుంటే నువ్వు ఒక పిచ్చి భ్రమలో ఉంటున్నట్టే. నీ యొక్క పైకి కనబడేటటువంటి ఆ భక్తి జీవితము ద్వారా నీవు ఆ మీ పాస్టర్ని మోసపుచ్చవచ్చేమో, లేకపోతే మీ తోటి విశ్వాసులను మోసపుచ్చవచ్చేమో, కానీ ఎప్పటికీ దేవునిని మాత్రం మోసపుచ్చలేము. అంటే ఇక్కడ బై పైకి భక్తి గల వారిలాగా కనబడి అన్ని విషయాల్లో దేవుని యొక్క శక్తి ఏమిటో గుర్తించకుండా, ఆయన్ని ఆశ్రయించకుండా ఉంటూ నీ ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని నీవు కలిగి ఉండడం ద్వారా అక్కడ ప్రయోజనం. అందుకనే అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, ఇట్టి వారికి అంటే పైకి భక్తి గల వారిలాగా ఉంటూ ఆయన యొక్క శక్తి ఏమై ఉందో దాన్ని ఆశ్రయించకుండా ఉండేటటువంటి వారు ఉంటా ఉన్నారు. అట్టి వారికి విముఖుడవై ఉండుము. స్పష్టంగా చెప్పాలనంటే నటనా జీవితాన్ని ప్రదర్శించేటటువంటి వారికి విముఖుడవై ఉండుము అంటా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ సంఘములో ఉంటున్నటువంటి రెండవ అతిపెద్ద ప్రమాదకరమైనటువంటి గుంపు నటించేటటువంటి గుంపు అని మనం ఇక్కడ గుర్తించాలి. నాడు స్పష్టంగా ఈ పాయింట్లో వేసుకోవాల్సినటువంటి ప్రశ్న, సంఘములో నీవు నటించేటటువంటి వాడవుగా లేదా నటించేటటువంటి దానవుగా నీవు ఉంటా ఉన్నావా? ఇక్కడ పైకి నీ యొక్క భక్తిని చూపించి ఆయన శక్తి ఏమై ఉందో దాన్ని గ్రహించకుండా, ఆ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శక్తిని నువ్వు ఆశ్రయించకుండా ఉంటున్నట్లయితే జీవితంలో ఇది నీ ఒక ప్రమాదకరమైనటువంటి స్థాయిలో ఉంటున్నట్టే. అందుకనే తిమోతిని అక్కడ హెచ్చరిస్తున్నటువంటి మాట, ఇట్టి వారికి విముఖుడవై ఉండుము అంటాడు. వెరీ క్లియర్, అందులో ఏ తప్పిదమో లేదు. క్లియర్గా అట్టి వారిని నువ్వు విసర్జించేయి, వారికి దూరముగా నీవు ఉండు. కాబట్టి ఇక్కడ నీవు వేసుకోవాల్సినటువంటి ప్రశ్న, నీ భక్తిని కేవలం పైకి చూపించడానికో లేకపోతే నీ భక్తిని నీ తోటి విశ్వాసులకు కనపరచడం వరకే అది పరిమితమైంది అంటే అది క్లియర్గా ఒక నటనా జీవితం అయితే, ఇక్కడ దేవుడు వేస్తున్నటువంటి ప్రశ్న, ఆయన శక్తిని నీవు గుర్తించకుంటున్నట్లయితే నిజముగా సంఘములో ఒక ప్రమాదకరమైనటువంటి గుంపుగా పరిగణించబడతావు. అట్టి గుంపుకు విముఖుడవై ఉండుము అని హెచ్చరిస్తాం. కాబట్టి ఇక్కడ స్పష్టంగా గుర్తించాల్సినటువంటి విషయం, ఈనాడు పైకి భక్తి కలిగి ఉండడం మట్టుకే కాదు, అంతరంగములో ఆయన యొక్క శక్తి ఏమై ఉంటా ఉంటుంది అది నీవు గ్రహించుచున్నావా? అది గ్రహించకుండా పైకి నీవు ఎంత భక్తిగా నటించినా దానివల్ల ఏమీ ఉపయోగం. అందుకనే క్లియర్గా అక్కడ నీ నటనా జీవితాన్ని అక్కడ విసర్జిస్తూ వాటి వారికి విముఖుడవై ఉండుము అని చెప్తాం. ఇంతకన్నా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇంకా ఏది అవసరం లేదు.
కాబట్టి క్లియర్గా కేవలం నటనా జీవితము వరకే నీ యొక్క జీవితము పరిమితమై ఉంటుంది. అంతరంగంలో దేవుడు సత్యము కోరుతున్నాడు కాబట్టి ఆ శక్తిని నీవు ఎరిగినటువంటి వాడవై, ఎరిగినటువంటి దానవై ఆయన ఎడల నీవు చూడగలుగుతా ఉన్నావు. ఆయన వైపు నీవు చూస్తూ విశ్వాసములో ముందుకు కొనసాగేటటువంటి బిడ్డగా నీవు ఉంటావు. దేవుడు నటనను కోరడం లేదు, అంతరంగంలో సత్యమును కోర. అట్టి సత్యము నీ హృదయంలో ఉంటుందా? ప్రార్థన చేస్తాను. అత్యంత కృపగల దేవా, అయా నీవు అంతరంగంలో సత్యము కోరేటటువంటి దేవుడు అని అయా కీర్తనకారుడు నాడు అయా రచించినటువంటి ఆ మాటలలో ఉండేటటువంటి ఆ మాధుర్యాన్ని ఇక్కడ మేము చూస్తాం. నిజంగా తండ్రి దేవా, మేము కేవలము నటనా జీవితమునకు పరిమితమైతే గొప్ప శిక్షను అయా సంఘములో ఒక ప్రమాదకర స్థితి అని మీరు జ్ఞాపకం చేస్తారు. పైకి భక్తి గల వారిలాగా అయా ఇంకా అక్కడ చెప్పబడుతున్నటువంటి మాటను గనక మేము దృష్టించినట్లయితే తండ్రి దేవా, నీ వాక్యము సెలవిస్తున్నటువంటి ఆ మాట తండ్రిదా దాని శక్తిని ఆశ్రయించని వారుగా అయా పైకి భక్తి కాదే, అంతరంగంలో సత్యం కోర్చున్నాడు. అయా నీ యొక్క శక్తిని ఎరిగినటువంటి వారమైతే మేము ఎప్పటికీ నిన్ను ఆశ్రయించేటటువంటి వారముగా మేము ఉంటాం. ఎట్టి విషయాల పట్ల స్పృహ కలిగినటువంటి వారం, నటనా జీవితము కాదయ్యా, అంతరంగంలో సత్యము కోరేటటువంటి దేవుడవు గనక తండ్రి అట్టి సత్యమును మేము కలిగి ఉంటున్నట్లయితే అయ్యా ఇట్టి వారెవరైనా ఉంటే వారికి విముఖుడవై ఉండమని నీ వాక్యం హెచ్చరిస్తుంది. ఇట్టి విషయాల పట్ల ఒక తండ్రి దేవా అయ్యా విశ్వాస స్పృహ కలిగి ముందుకు కొనసాగటానికి కేవలం నటన కాదయ్యా, అంతరంగంలో సత్యము కలిగి నీ వైపు తండ్రి దేవా భక్తి కలిగి తండ్రి ముందుకు కొనసాగటకు మీ కృపలో భద్రపరచుకోండి. యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.